శ్రీశైలం మండల ప్రధాన కార్యదర్శి. ఇక్కడ సున్నిపెంటలో స్టోర్ సెంటర్ నుంచి పూర్ణానందాశ్రమం వరకు రోడ్లు వేయడం జరిగినది. ఐదు కోట్లు నిధులు శాంక్షన్ అయినాయి. ఇక్కడ డ్రైనేజీలు కానీ ఈ డివైడర్ బటర్ఫ్లై లైట్లతోటి ఇక్కడ సున్నిపెంటల రోడ్లు చేయడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేశారు. దీని పట్ల ఎమ్మెల్యే గారు చాలా ఇబ్బందులకు గురయ్యారు. కొంతమంది కోర్టుకు వెళ్ళినా కూడా ఎమ్మెల్యే గారు ఒప్పుకోలేదు. సున్నిపెంటల డెవలప్మెంట్ కింద రోడ్లు పడాల్సిందే అని చెప్పేసి ఆయన గట్టి నిర్ణయంతో ఈరోజు సున్నిపెంట డెవలప్మెంట్కు ఎంతో సహకరించిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేసిన కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఐదు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఎమ్మెల్యే గారు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు మంచి కార్యక్రమం చేసి షాపులు వాళ్ళు అంతా రోడ్డు విస్తరణ చేస్తున్నాడు. మధ్యలో డివైడర్ పెట్టేసి అన్ని విధాలుగా రోడ్డు మంచిగా చేస్తున్నాడు. ఎందుకంటే ముప్పై నలభై సంవత్సరాలు చూస్తున్నాం ఈ రోడ్డు ఈ రోడ్డు మరీ దారుణంగా అసలు బస్ స్టాండ్ అంబేద్కర్ సెంటర్ నుంచి బస్ స్టాండ్, బస్ స్టాండ్ నుంచి అక్కమ్మ సెంటర్కి వెళ్ళాలంటే చాలా దారుణంగా ఉండే రోడ్డుని ఈరోజు ఈ ఊరికి ఒక పండగ వాతావరణంలాగా వచ్చి ఎమ్మెల్యే గారు మంచి కార్యక్రమం తీసుకున్నాడు. ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి, గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుతూ thank you.
నా పేరు why Aashirvadam, TUCI జిల్లా అధ్యక్షులు. ముందుగా నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు శ్రీశైలం సున్నిపెంట గ్రామంలో అభివృద్ధిలో భాగంగా రోడ్లు విస్తీర్ణ పనులు చేపట్టారు. ముందుగా గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎప్పటి నుంచో ప్రజలు రోడ్లకు నోచుకోలేదు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందిని గ్రహించి ప్రభుత్వం దాదాపు ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. మరి ముందుగా మరి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రజలు సహకరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము గ్రామం అభివృద్ధి కావాలంటే రోడ్లు, కరెంటు, మంచినీళ్ళు, అనేక వసతులు మనకు కావాలి. కావాలంటే ప్రభుత్వం అభివృద్ధిలో భాగంగా మరి అందరూ సహకరించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అదేవిధంగా మేము ఒకటి మరి ఎమ్మెల్యే గారిని ఏం కోరుతున్నామంటే, చిన్న చిన్న వ్యాపారస్తులు బండి మీద పెట్టుకునే వాళ్ళకి మరి వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గాన్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే పేదవాళ్ళు దాని మీద ఆధారపడి జీవిస్తారు కాబట్టి ఆ పేదవాళ్ళకి ఇంకో చోట ఎక్కడన్నా స్థలం కేటాయించాలి, లేదంటే తొక్కుడు బండ్లు పెట్టుకునే అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి మేము నియోజకవర్గ ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ గారిని టీయూసీ తరఫున కోరుతున్నాం.
వేయడం మంచి సంతోషకరమైన వాతావరణమే.
ఇంకొకరు ఎవరైనా చెప్పండి.
గట్టిగా చెప్పు.
కానీ వ్యాపారస్తులకి ఎటువంటి నష్టం కలిగించకుండా ప్రభుత్వం వారికి తగిన సదుపాయాలు, వారు ఎక్కడైనా షాపులు ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళకి సాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఈ నేషనల్ మన లోకల్ రోడ్ల చాలా ఇబ్బంది పడుతున్నాం వర్షాలకి. వర్షాలు పడ్డాయంటే వాటర్ బిలో ఎబో త్రీ ఫీట్స్ దాకా వస్తుంది. పని శ్రీశైలం పనికి వెళ్ళే వాళ్ళకి, నడుచుకుంటూ పోయే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా. ఇప్పుడు ప్రెసెంట్ బుడ్డా రాజశేఖర్ గారు ఈ రోడ్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. I five CR అదే ఐదు కోట్లు శాంక్షన్ అయ్యడం జరిగింది. మేము చాలా హ్యాపీగా గర్వంగా పడుతున్నాము ఈ రోడ్లు స్టార్ట్ చేయడం new year twenty twenty six నుంచి. Thank you Budda Rajasekhar గారు ఈ రోడ్లు కన్స్ట్రక్షన్.